కిందంతా కార్నర్లో ఎక్కడున్నా కూడా వదలొద్దు, మొత్తం చల్లండి. ఎందుకంటే మళ్ళీ జ్వరాలు అవన్నీ వస్తే మళ్ళీ మనం ఇబ్బంది పడాలి.
అదే చెప్పాను, వెనకాల కాలువ ఉంది కదా అక్కడ, ఇక్కడ ముందు అయిన తర్వాత అక్కడ చేయాలి.
ఇస్తారట. हिंदी नहीं मालूम, थोड़ा थोड़ा. नाश्ता अच्छा है।
బ్లర్ వస్తుంది. నాస్తా ఖాళీ. ఇది ప్రొడక్ట్ తీసి దీంట్లో పెట్టారు అది.
Okay, please take care of everyone.
ఓయ్, ఓన్లీ ఫోటోలో పెట్టు, background background ఇది వస్తుంది.
Okay, అవన్నీ వాటర్ ప్యాకెట్లా పోవటం, ఇద్దరు పిల్లలతో ఏదైనా స్కీమ్ ఇవ్వాలి తప్పకుండా.
ఒక సెంట్ అర్బన్లో అర్బన్లో అచ్చా మీరు చెప్పారు మినిస్టర్ గారు అర్బన్ ఒకటి. అచ్చా ఇప్పుడు తర్వాత మార్చారు, ముందు అయితే
చేద్దాం. చంద్రబాబు నాయుడు గారు ఇల్లు ఇద్దామనే చూస్తున్నారు. నీళ్ళు వస్తున్నాయా? మామూలు పక్కూర నీళ్ళు వస్తుంది, రాలేదంటారు. అదే అదే ఇక్కడ అదే ఆల్రెడీ వస్తుంది కదా. ఇది ఒకసారి పైప్ తీ. ఏంటంటే ఎంత వాటర్ కదమ్మా. నిన్న మొన్న కూలిపోవడమే ఇల్లు. మందులు వాడుతున్నారమ్మా, మందులు వాడుతున్నారా? అందుతున్నాయి కదా నేను.
కరెంట్ చెప్పమ్మా. అమ్మా కరెంటు లేదమ్మా మాకు. అమ్మా కరెంటు చెప్పమ్మా. కరెంటు శనివారం శుక్రవారం రోజు కంప్లైంట్ ఇచ్చారు.
దయచేసి మీ యొక్క కాల్ డిస్కనెక్ట్ కావద్దండి. ఆనరబుల్ సీఎం సార్ టెలికాన్ఫరెన్స్ లో మాట్లాడదలుచుకున్నారు. దయచేసి మీ యొక్క కాల్ డిస్కనెక్ట్ కావద్దండి. సార్ లైన్ లో తీసుకోవడం జరుగుతుంది. దయచేసి లైన్ లో ఉండవలసిందిగా కోరుతున్నామండి. ఆనరబుల్ సీఎం సార్ టెలికాన్ఫరెన్స్ తీసుకోవడం జరిగిందండి. దయచేసి మీ యొక్క కాల్ డిస్కనెక్ట్ కావడం జరుగుతుంది. దయచేసి మీ యొక్క కాల్ డిస్కనెక్ట్ కావద్దండి. దయచేసి లైన్ లో ఉండవలసిందిగా కోరుతున్నామండి. దయచేసి మీ యొక్క కాల్ డిస్కనెక్ట్ కావద్దండి. సార్ లైన్ లో తీసుకోవడం జరుగుతుంది.
ప్యాకెట్ ఎక్కువ అంటే ఇబ్బంది అవుతుంది. ఇవాళ ఇవాళ పప్పు ట్రై చేయమని చెప్పండి. వేరే వేరే రైస్ కర్రీ కానీ rice పప్పు కానీ చేయండి.
The person you are speaking with has put your call on hold. Please.
ఏంటంటే ఇప్పుడు మళ్ళీ ప్రజెంట్ ఫైవ్ పాయింట్ వన్ ఉంది. అంటే దగ్గర దగ్గర ఇది ఆ, నాలుగు వేల రెండు వందల క్యూసెక్ నీరు వస్తా ఉందన్నారు సార్ ఇప్పుడు బుడమేరులో.
కూడా
ఈ నాలుగు వేల రెండు వందల్లో అందులో హాఫ్ సగం ఏమో కృష్ణానది పోతుంది సార్ డైరెక్ట్ గా.
మూడో గండి కూడా పూడ్చడానికి
ఏదైతే మనం ఒక బీచ్ కంట్రోల్ చేసాం కాబట్టి రెండో బీచ్ లో కొంచెం పారుతుంది సార్, ఒక థర్టీ పర్సెంట్ సెకండ్ బీచ్ లో వెళ్తుంది సార్ అది.
ఆ గండి కూడా పూడ్చేసాం. లేకపోతే
ఇప్పుడు రెండోది కూడా మనకు మధ్యాహ్నాన్ని క్లోజ్ చేస్తే కొంచెం కిందకి వెళ్ళేటువంటిది కూడా ఇంకా తగ్గడానికి అవకాశం ఉంటుంది సార్. ఏదైతే మన కిందకి వచ్చేది దగ్గర దగ్గర ఒక రెండు వేలు రెండు వేల ఐదు వందలు క్యూసెక్కులు ఉంటుంది. ఆ, అయితే అవుట్లెట్ ఏదైతే మనకి ఇటుక ఫార్టీ వెళ్ళేది ఒక నాలుగు వేలు.